India versus England మధ్య నిన్న జరిగిన చివరి ఓడిఐ మ్యాచ్ లో టీమిండియా ఘన విజయం సాధించి సిరీస్ కైవసం చేసుకోవడంతో పాటు మూడు ఓడిఐ మ్యాచ్ల్లోనూ గెలిచి ఇంగ్లాండ్ టీమ్ ను వైట్ వాష్ చేసింది భయ్య. ఛాంపియన్ ట్రోఫీకి ముందు జరుగుతున్న ఈ సిరీస్ లో ఇలా వైట్ వాష్ చేసి గెలవటం టీమిండియా కాన్ఫిడెన్స్ లెవెల్ నే పెంచేసింది. ఇక ఇండియన్ ఓపెనర్ అయిన శుభం గిల్ అద్భుతమైన ఫామ్ లో కొనసాగుతున్నాడు. మొదటి ఓడిఐ మ్యాచ్ లో ఎనభై రన్స్ తో, అలాగే రెండో ఓడిఐ మ్యాచ్ లో అరవై తొమ్మిది రన్స్ తో, నిన్న జరిగిన మ్యాచ్ లో ఏకంగా సెంచరీతో చెలరేగిపోయాడు భయ్య. ఛాంపియన్ ట్రోఫీకి ముందు శుభం గిల్ ఇలాంటి భీకరమైన ఫామ్ లో ఉండటం శుభసూచకమనే చెప్పాలి. అలాగే వరుస ఫెయిల్యూర్ తో విమర్శలు ఎదుర్కొంటున్న విరాట్ కోహ్లీ కూడా నిన్నటి మ్యాచ్ లో ఫామ్ లోకి వచ్చేశాడు భయ్య. యాభై రెండు రన్స్ తో అదరగొట్టాడు. టీమిండియాలో స్థానం కోల్పోయే స్థాయి నుండి టీమ్ లో పర్మనెంట్ మిడిల్ ఆర్డర్ గా ఆడాలి అంటే శ్రేయస్ అయ్యర్ మాత్రమే కరెక్ట్ అనేలా కంబ్యాక్ ఇచ్చిన మన శ్రేయస్ అయ్యర్ కూడా నిన్నటి మ్యాచ్ లో డెబ్బై ఎనిమిది రన్స్ చేశాడు. అలాగే కేఎల్ రాహుల్ కూడా ఫామ్ లోకి వచ్చినట్లే కనిపిస్తున్నాడు. ఇలా ఓపెనర్స్ అండ్ మిడిల్ ఆర్డర్స్ తో పాటు లోవర్ ఆర్డర్ లో వచ్చే అక్షర్ పటేల్ అండ్ వాషింగ్టన్ సుందర్ కూడా మంచి ఫామ్ లో కనిపిస్తున్నారు. బౌలింగ్ లోను హర్షిత్ రాణా, అర్ష్దీప్ సింగ్, సమ్మి తమకు తగ్గ స్థాయిలో పర్ఫార్మెన్స్ చేస్తే ఇక మన టీమిండియాకు ఛాంపియన్ ట్రోఫీలో తిరుగులేదని చెప్పవచ్చు. ఇక నిన్న జరిగిన మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే మొదటగా టాస్ గెలిచి ఇంగ్లాండ్ టీం బౌలింగ్ ఎంచుకుంది. టీమిండియా బ్యాటర్లు ఒక్క రోహిత్ శర్మ తప్ప మిగతా వారందరూ మంచి ఫామ్ చూపటంతో టీమిండియా పెద్ద స్కోర్ దిశగా సాగింది. యాభై ఓవర్లు ఆడిన మన టీమిండియా మూడు వందల యాభై ఆరు రన్స్ చేసింది. ఆ తర్వాత బ్యాటింగ్ కు వచ్చిన ఇంగ్లాండ్ టీం కు మంచి స్టార్ట్ అయి దక్కినా ఎవరూ నిలకడగా ఆడలేకపోయారు. త్వర త్వరగా వికెట్ కోల్పోవడంతో ముప్పై నాలుగు పాయింట్ రెండు ఓవర్లు ఆడిన ఇంగ్లాండ్ టీం రెండు వందల పద్నాలుగు రన్ చేసి ఆల్అౌట్ అయ్యింది. దీంతో మన టీమిండియా నూట నలభై రెండు పరుగుల భారీ తేడాతో ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. సెంచరీతో అదరగొట్టిన శుభం గిల్ player of the match గా నిలిచాడు. సో ఇది ఫ్రెండ్స్ నిన్న జరిగిన ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ మ్యాచ్ వివరాలు. మరో మ్యాచ్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.